Praise the lord అందరికీ. Welcome to CPF media. నేను మీ అభినయ్ దర్శన్. మీ అందరికీ తెలుసు, మనం పొలిటికల్ పార్టీ పెట్టబోతున్నాం. దాని పనుల్ని ప్రారంభించడానికి గ్రౌండ్ వర్క్స్ చేస్తున్నాము. సో మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. పార్టీ పనులు, పార్టీ రిజిస్ట్రేషన్ వర్క్స్ ప్రారంభించటానికి ముందుగా మీ అందరికీ నేను ఇన్ఫార్మ్ చేస్తాను. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్టీ మనకు ఘన విజయంగా మన చేతుల్లోకి రిజిస్టర్ అయి రావటానికి మీరందరి ప్రార్థనా సహకారం నాకు అవసరం. దేవుని కృప, మీ ప్రార్థనలు నాతో ఎప్పుడు ఉండాలి అని నేను కోరుచున్నాను, ఆశిస్తున్నాను. ఇక విషయానికి వస్తే, బడుగు బలహీన వర్గ ప్రజలు ఎప్పుడు అణిచివేయబడుతూనే ఉన్నారు. అందులో క్రైస్తవులమైన మనం కూడా ఉన్నాం. దళితులు చాలా రకాలుగా హింసించబడుతున్నారు, అసహించుకోబడుతున్నారు, ఊర్ల చివరికి నెట్టివేయబడుతున్నారు, అంటరాని వాళ్ళగా చూస్తున్నటువంటి సంస్కృతిని మనం చూస్తున్నాం. ఇప్పటికీ ఈ 2025 సంవత్సరాలలో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. గ్రామాల్లో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయి. అది కాకుండా ప్రభుత్వం, అధికారం, నాయకులు మనకు చేస్తున్నటువంటి, క్రైస్తవులకు, బడుగు బలహీన వర్గ ప్రజలకు చేస్తున్నటువంటి అన్యాయాలన్నిటినీ నేను ఒక్కొక్కటిగా వివరిస్తా. అసలు మనకు ఒక పొలిటికల్ పార్టీ అవసరం ఏంటి, మనకు జరుగుతున్న అన్యాయాలేంటి, ఇప్పుడు మనకి ఏం అవసరం వచ్చింది అధికారంలో కూర్చోవటానికి, ఇవన్నీ మీకు ఎన్నో సందేహాలు ఉండొచ్చు. ఈ సందేహాలన్నిటికీ వివరణ ఇవ్వబోతున్నా, జాగ్రత్తగా వినండి. ఖచ్చితంగా ఒక మాట అయితే చెప్తున్నాను, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు ప్రతి ఒక్కరికి చేరాలి, ప్రతి ఒక్కరు వినాలి, ప్రతి ఒక్కరు చూడాలి, ఒక ప్రభంజనం సృష్టించాలి. మర్చిపోకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అందరికీ షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నా. ఇక కంటెంట్లోకి వెళ్దాం మనము. మనకు జరుగుతున్న అన్యాయాలు ఏంటో నేను చెప్తాను ఒక్కొక్కటిగా, మీరు వినండి. మొదటిది ఆర్థిక అన్యాయం. పెద్ద కంపెనీలు, కాంట్రాక్టర్లు, మల్టీనేషనల్ కంపెనీస్ కోట్లలో సంపాదిస్తున్నా కూడా గ్రామాల్లో పంట పండిస్తున్న రైతు ఒక క్వింటల్ ధర కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. ప్రభుత్వ పథకాలు ఎన్నో మరెన్నో ఉన్నా నిజం చెప్పాలంటే బడుగు బలహీన ప్రజలకు అవి చేరటం లేదు. మధ్యలో మాఫియాలు, దళారులు, మధ్యవర్తులు, బ్రోకర్లు ఈ బడుగు బలహీన వర్గ ప్రజలకు చేరాల్సినటువంటి వాటిని మింగేస్తున్నారు. రేషన్, ఇల్లు, పెన్షన్లు, ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఫైల్స్ కి అంకితమైపోయే ప్రజల ఇంటి వరకు, గుమ్మం వరకు చేరటంలా. రెండవది సామాజిక అన్యాయం. కులం, మతం, వర్గం, ప్రాంతం పేర్లతో ఇప్పటికీ మన సమాజం ముక్కలు ముక్కలుగా చిన్నాభిన్నంగా విడిపోయింది. బడుగు బలహీన వర్గ యువత కేవలం కులం పేరుతో అవకాశాలను పోగొట్టుకుంటున్నారు. మనం చదువుకోవాల్సినటువంటి సమానత్వం ఉన్నటువంటి స్కూళ్ళల్లో కూడా ఇప్పటికీ మీరు ఆ వర్గపు ప్రజలా అన్నటువంటి స్వరం ఇంకా వినిపిస్తుంది. అది మన దుఃఖకరం, చాలా బాధాకరమైన విషయం. ఇది మన రాజ్యాంగానికి స్వతంత్రం అంటున్నామే, దానికి సమానత్వం అంటున్నామే, దానికి అవమానం. మూడవది రాజకీయ అన్యాయం. రాజకీయాల్లో ధనికుల కుటుంబాలు, వారసత్వపు రాజకీయాలు మాత్రమే జరుగుతున్నాయి. ధనికులకే చోటు దక్కుతుంది, అగ్రవర్ణ కులాల వారికి చోటు దక్కుతుంది. మరి బడుగు బలహీన వర్గ ప్రజలకు అవకాశం ఏది? బడుగు బలహీన వర్గ ప్రజలు పోటీ పడాలంటే, అధికారంలోకి రావాలంటే, నామినేషన్లు వెయ్యాలంటే, అసలు పరుగు పందెంలో నిల్చోవాలంటే రేసులో వెనకాల ఆస్తులు ఉండాలి, ధనం ఉండాలి, పేరుండాలి. వీటన్నిటికి మించి నీ జాతి ఏంటి, జాతిని చూస్తారు. ప్రజల కోసం పని చేయాలన్నటువంటి ఆలోచన కలిగిన ఒక బడుగు వర్గానికి సంబంధించిన వ్యక్తి నామినేషన్ కోసం వెళ్తే అతని పేపర్ని చూస్తున్నారు తప్ప అతని మనసుని, హృదయాన్ని చూడలేనటువంటి దుస్థితి. నాలుగవది విద్య, ఉద్యోగ అవకాశాల పేర్లతో అన్యాయం. ప్రభుత్వ స్కూళ్ళల్లో పరిస్థితి ఎంత దారుణం అంటే అంత దారుణం. విద్య అసలు నాణ్యత లేని విద్య అందుతుంది. ఇంకా ప్రైవేట్ స్కూల్స్ విషయానికి వస్తే ఆ ప్రైవేట్ స్కూళ్ళ ఫీజులు, బుక్స్ రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇది మధ్యతరగతి వాడికి, ఒక బడుగు బలహీన వర్గ ప్రజల పిల్లలకి సాధ్యమవుతుందా? మీరే ఆలోచించండి. పేద పిల్లల ప్రతిభ కాగితాల మీద అంకితమైపోతుంది, అక్కడే ఆగిపోతుంది, మిగిలిపోతుంది. ఉద్యోగ అవకాశాలు, రిజర్వేషన్లు ఉన్న ప్రతిభ ఉన్న వారికి కాకుండా అధికార పక్షములో ఉన్నటువంటి రికమెండేషన్లు పెట్టుకున్న వాళ్ళకే అవకాశాలు దక్కుతున్నాయి. బలహీన బడుగు వర్గ ప్రజలకు, యువతకు దక్కటం లేదు. 5, వైద్య మానవ హక్కుల అన్యాయం. పేదరిక ప్రజలకు చిన్న అనారోగ్యం వస్తే కుటుంబం అప్పుల పాలవాల్సినటువంటి పరిస్థితి. ప్రభుత్వ హాస్పిటల్స్ లో సదుపాయాలు, ఎక్విప్మెంట్, మిషనరీ సరిగ్గా లేకపోవటం వల్ల పేదరికంలో ఉన్న వాడికి జబ్బొస్తే అయితే అప్పుల పాలవ్వాలి, లేదా శ్మశాన వాటికకి వెళ్ళిపోవాలి. బడుగు బలహీన వర్గ ప్రజల పైన జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటంటే పోలీసుల లాఠీ దెబ్బలు, పోలీసుల హింస, స్థలాల లూటి, ఇవన్నీ ఇప్పటికీ జరుగుతూనే కొనసాగుతూనే ఉన్నాయి. ఈ దేశం ప్రజల దేశం అని చెప్పుకోవడానికి బాగుంది, కానీ నిజం చెప్పండి, మీరు ఆలోచించి చెప్పండి, నిజంగా ఈ దేశం ప్రజలదా? ఆ ప్రజలలో బడుగు బలహీన వర్గ వాళ్ళు ఉన్నారా? మీరే ఆలోచించండి. కోట్లల్లో డబ్బు సంపాదించుకొని దోచుకొని దాచుకుంటున్న ధనికులదా?
రేషన్ కోసం క్యూలలో లైన్లు కట్టి పెన్షన్ల కోసం పరిగెడు తీస్తున్నా, తినటానికి ఒక పూట గడనటువంటి నిరుపేదలదా ఈ దేశం? ఎవరిది దేశం? సంవత్సరాల తరబడి బడుగు బలహీన ప్రజలు కష్టపడుతూనే ఉన్నారు. కానీ వాళ్ళ కష్టానికి దొరుకుతున్న ప్రతిఫలం ఏంటో తెలుసా? అవమానం, మోసం, ద్రోహం, దౌర్జన్యం. రాజకీయాల్లో బడుగు బలహీన ప్రజలకు చోటు లేదు. ఎందుకంటే మన దేశం, మన ప్రభుత్వం, మన అధికారులు, మన రాజకీయ నాయకులు ఈ పేదోడిని, ఈ బడుగు బలహీన వర్గానికి చెందిన వాళ్ళని పేపర్లలోనే పెడుతుంది తప్ప ప్రాక్టికల్గా వాళ్ళ విషయానికి వచ్చేసరికి వాళ్ళని దూరం పెడుతుంది. ఇది జరుగుతుంది. ఒక పేదవాడి బాబు, ఒక పేదవాడి కొడుకు, ఒక పేదవాడి కూతురు, బడుగు బలహీన వర్గ ప్రజల పిల్లలు భవిష్యత్తు వాళ్ళదే కదా. పెద్దవాడిని అవ్వాలి, గొప్పవాడిని అవ్వాలి, అని అంతటి వాడిని అవ్వాలి, దేశానికి ఉపయోగపడే ప్రయోజకున్న అవ్వాలని కలలు కంటే ఆ కలను బద్దలు కొట్టేది ఎవరో తెలుసా? మన సిస్టమ్. సిస్టమ్ కలల్ని కూల్చేస్తుంది. ఎందుకో తెలుసా? మన దగ్గర టాలెంట్స్ కాదు సార్, తలాంతులు కాదు. మన దగ్గర ఎంత ప్రతిభ ఉన్నా కూడా డబ్బుతో, అధికారంతో వాళ్ళని కూల్చేస్తున్నారు. వర్గం పేరుతో కూల్చేస్తున్నారు, కులం పేరుతో కూల్చేస్తున్నారు. ఆ అవకాశాలు రావాల్సినవి ఉన్నా కూడా వాళ్ళని కులం పేరుతో వెనక పెట్టేసి అగ్రవర్ణ కులాల వాళ్ళు ముందుకు పరిగెడుతున్నారు. ఎప్పటికీ పేదవాడు పేదవాడిగానే, దళితుడు దళితుడుగానే, బలహీన బడుగు వర్గ ప్రజలు అలాగే అవకాశం లేకుండా నిరుపేదరికంలో మిగిలిపోతున్నారు. అందుకే చెప్తున్నాను సార్, ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇన్ని అన్యాయాలు విన్నారు కదా, అందుకే నేను చెప్తున్నా, సామాన్య ప్రజల్లో నుంచే వచ్చే బడుగు బలహీన వర్గానికి చెందిన ఒక సామాన్యుడు, ఒక దళితుడు ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలిగే ఒక రోషం కలిగిన వాడు, ఒక ధైర్యం సత్తా కలిగిన వాడు ఒక పార్టీ పెట్టాలి. అది మనకు అవసరం. పార్టీ కావాలి, ఒక పొలిటికల్ పార్టీ మనకు అవసరత ఉంది. ఇప్పటికైనా గుర్తించండి. ఇప్పుడు ఇది మనం మార్చాల్సిన సమయం. ఇది మౌనాన్ని విడిచిపెట్టి గర్జించాల్సినటువంటి సమయం. బడుగు బలహీన వర్గాల ప్రజల గళం ఇప్పుడు గర్జించాలి. ఇక మనం మొరపెట్టే రోజులు కాదు, ప్రశ్నించే రోజులను తీసుకొని రావాలి. మన చేతిలో ఒక ఆయుధం ఉంది, ఆ ఆయుధానికి ఒక శక్తి ఉంది. ఆ ఆయుధానికి ఉన్న శక్తి ఏంటో తెలుసా? ఓటు. ఈ ఓటే నిర్ణయించేది మన భవిష్యత్తుని. ఈ ఓటుని అమ్ముకుంటున్న బడుగు బలహీన వర్గానికి చెందినవాడా, ఒక దళితుడా, ఒక పేదవాడా? నిన్నే నేను ప్రశ్నిస్తున్నా. ఒక దళితుడిగా, ఒక క్రైస్తవుడిగా, ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన వ్యక్తిగా నేను ప్రశ్నిస్తున్నా, ఈ ఓటు నమ్ముకుంటావా?
బానిసగా బతుకుతూనే ఉంటావా? చరిత్రను తిరగరాయాలన్న ఆలోచన నీకు లేదా? నీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని నీకు లేదా? నీ బిడ్డల కలలను కూలగొడుతున్నటువంటి ప్రభుత్వ అధికారుల్ని దింపాలి, నేను కూడా అధికారంలో కూర్చోవాలి, అసెంబ్లీలోకి వెళ్ళాలి అన్నటువంటి ఆలోచన, ఆశ నీకు లేదా? ఒక్క ఓటుతో సాధ్యమవుతుంది, ఒక్క ఓటుతో సాధ్యమవుతుంది. ఈ ఓటు నమ్ముకోకు, ఈ ఓటుని తాకట్టెట్టుకోకు, ఈ ఓటుని కులం పేరుతో, మతం పేరుతో వేయద్దు. ఇంతకాలం వేశావు, అమ్ముకున్నావు, తాకట్టు పెట్టుకున్నావు, నష్టపోయావు, మోసపోయావు. కానీ ఈ రోజు ఆ పరిస్థితిని మార్చాలి. ఈ ఒక్క ఓటుతో చరిత్రను తిరగరాయాలి. చరిత్రలో చరిత్ర పుటముల్లో మనం నిలిచిపోవాలి. మన పార్టీ అభినయ్ దర్శన్ ప్రజా వ్యక్తిగా, ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ఒక సామాన్యుడిగా, ఒక దళితుడిగా, ఒక క్రైస్తవుడిగా, సామాన్య ప్రజలందరి గళం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేవాడిగా, మీ అందరి కంఠముగా నేనే అవ్వాలని అందరం కలిసి ఒక పార్టీ పెట్టాలన్న ఆలోచనతో నేను ముందుకు అడుగేశాను. నా వెనకల వందల అడుగులు మీరు వేయాలని నేను ఆశిస్తున్నాను. అందుకే మనం ఒక పార్టీ పెట్టబోతున్నాం. ఆ పార్టీ మనందరికీ అవసరం. అధికారంలో కూర్చోవటానికి కాదు, అధికారుల కుర్చీ కోసం కాదు, అన్యాయాన్ని ప్రశ్నించటం కోసం. మన పార్టీ పేదవాడి కష్టానికి గౌరవం, విలువ ఇవ్వటానికి. మన పార్టీ బడుగు బలహీన వర్గ ప్రజల గౌరవాన్ని, పోగొట్టుకున్న విలువని తిరిగి తీసుకొని వచ్చే పోరాటం. ఇక నుంచి ఎవరు మా వర్గ ప్రజలకి ఏమొస్తుందిలే అనకూడదు. ఇక నుంచి ఎవరు మా వర్గపు ప్రజలు ఏమి చెయ్యగలం అనకూడదు. మేమే చేస్తాం అనాలి, మేమే మారుస్తాం అనాలి, మేమే గెలుస్తామనాలి, మేమే ప్రశ్నిస్తామనాలి, మేమే పోరాడతామనాలి, మేము ఎవరికి తక్కువ కాదు అన్నటువంటి మనోధైర్యంతో గుండె నింపుకోవాలి. ఎందుకంటే ఈ దేశం కూలీలతో, రైతులతో, పేదోడి కష్టంతో బతికింది. ఇది ఉద్యమం కాదు, ఇది విప్లవం. ఇది మేనిఫెస్టో కాదు, ఇది ఒక ప్రతిజ్ఞ. బడుగు బలహీన వర్గ ప్రజల కోసం మనం గళం విప్పే సమయం. ఎందుకో తెలుసా? మనం గెలిచే రోజు దగ్గరలో ఉంది. మనం గెలిచిన రోజు న్యాయం తిరిగి ప్రజల దగ్గరికి సమానంగా అందుతుంది. మన కోసం ఎవ్వరు రారు సార్. నీ కోసం, నా కోసం, మన కోసం మనమే కదలాలి, మనమే అడుగేయాలి, మనమే పోరాడాలి, మనమే దిగి రావాలి. ఇదే మన స్లోగన్, ఇదే మన ఫైట్, ఇదే మన భవిష్యత్, ఇదే మనం పెట్టబోయే పార్టీ గళం, బడుగు బలహీన వర్గాల గర్జన. బడుగు బలహీన వర్గ ప్రజల కోసం అసలు అభినయ్ దర్శన్ పార్టీ ఎందుకు పెడుతున్నాడు, ఏం అవసరం ఉంది అంటున్న ప్రజలకి సమాధానం చెప్తున్నా, వినండి సార్. ఎంత కాలం, ఇంకెంత కాలం మన కష్టాలని చూసి నవ్వుకునే వాళ్ళు రాజ్యములు చేయాలి? మన దేశం స్వతంత్రం సాధించింది, కానీ ఇంకా బందీగానే ఉంది, మన వరకు చేరలా. ఎక్కడో తెలుసా?
అధికారుల గదుల్లో, లంచాల డబ్బాల్లో, రాజకీయ వారసత్వంలో. రైతు పంటను పండిస్తాడు సార్, కానీ ఆ పంట ధరను నిర్ణయించేది మాత్రం కార్పొరేట్. కూలీ రాత్రనక పగలనక చెమటలు కక్కి సంపాదిస్తాడు, కానీ వేతనం నిర్ణయించేది మాత్రం కార్పొరేట్. మహిళ రాత్రింబగలు చెమట కార్చి కష్టపడి సంపాదిస్తుంది, కానీ గౌరవం మాత్రం ఇవ్వరెవరు. యువత కలలు కంటుంది, కానీ అవకాశం దొరకవు. ఇదేనా సార్ న్యాయం? ఇదేనా సార్ మనకు వచ్చిన స్వాతంత్రం? అందుకే చెప్తున్నాను పదే పదే, మనకంటూ ఒక పార్టీ కావాలి. ఇప్పుడున్న పార్టీలు, ఇప్పుడున్న అధికారులు, ఇప్పుడున్న నాయకులు బడుగు బలహీన వర్గ ప్రజల పేర్లు వాడతాయి, కానీ గెలిచిన తర్వాత వారి యొక్క ప్రాతినిధ్యం సున్నా, శూన్యం, ఏం ఉండదు. పోస్టర్లు అంటించాల్సింది, పబ్లిసిటీ చేయాల్సింది, కరపత్రాలు పంచాల్సింది, జెండాలు మోయాల్సింది, జేజేలు కొట్టాల్సింది మాత్రం మనమే. కానీ అధికారంలో కుర్చీల్లో కూర్చొని ఎవరైతే జెండాలు మోసారో, ఎవరైతే పోస్టర్లు అంటించారో వాళ్ళని కాళ్ళతో తన్నేది మాత్రం అధికారులే. అందుకే చెప్తున్నా, ఈ అవమానాలు, హింసలు, ఈ కష్టాలు, కన్నిటిలో నుంచి రాబోతుంది మనకంటూ ఒక పార్టీ. మన పార్టీ కులం కోసం కాదు, కష్టపడే వ్యక్తి కోసం. మన పార్టీ మతం కోసం కాదు, పరమార్థం కోసం. మన పార్టీ పేదవాడి చెమటలో నుంచి పుట్టుకొస్తున్నటువంటి పార్టీ. మన పార్టీ చెప్తున్నట్టు తెలుసా? రైతు గౌరవమే మన పాలసీ, కూలీ చెమటనే మన కరెన్సీ, మహిళా భద్రతే మన రాజ్యం, ప్రతి పేదవాడికి గౌరవమే మన నినాదం. ఇకపై మన పార్టీ ఓ వేదిక కాదు, ఒక విప్లవం అవ్వాలి. బడుగు బలహీన వర్గాల గళమిక మౌనంగా ఉండదు, గర్జిస్తుంది, మార్పును తీసుకురాబోతుంది. మన చేతిలో ఓటు ఉంది, మన గళంలో న్యాయం ఉంది, మన హృదయంలో మార్పు ఉంది. మన పార్టీ చెప్పబోతుంది, ఇక మేము చరిత్రను చదవం, మేమే చరిత్రను రాయబోతున్నాం. బడుగు వర్గాల బలం, బలహీన వర్గాల గళం, అన్ని కలగలిపి ఒకే గళముగా మారాలి. అదే మన పార్టీ సిద్ధాంతం. మన పార్టీ రాక అంటే పేజీని మరలించడం, పేజీ మారటం కాదు, పుస్తకమే మారిపోవటం. ఇక మౌనం కాదు, గర్జన. ఇక వేధింపులు కాదు, సమానత్వం. ఇక దోపిడీ కాదు, న్యాయం. బడుగు వర్గాల గౌరవం కోసం, బలహీన వర్గాల భవిష్యత్ కోసం, ప్రతి పేదవాడి ముఖంలో చిరునవ్వు కోసం మన పార్టీ పుట్టబోతుంది. ఇదే మన సమయం, గళం విప్పబోయే సమయం. మన పార్టీ రాకతో బడుగు బలహీన వర్గాల భవిష్యత్ మారబోతుంది, వెలగబోతుంది. మన పార్టీ దృష్టి బడుగు బలహీన వర్గాల స్వరంగా ఉండాలి. సమానత్వం ఆధారంగా పాలన చేయాలి. అవకాశాల న్యాయం కేవలం వాగ్దానాలుగా కాదు, అమలు దిశలుగా అడుగులేయాలి. ప్రతి పేద కుటుంబానికి భరోసా, భవిష్యత్, బలం. ఇంతవరకు ఇవన్నీ విన్నారు, చూశారు కదా.
ఇన్ని నిందల మధ్యలో, ఇన్ని కన్నీళ్ల మధ్యలో బడుగు బలహీన వర్గ ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. అందుకే అభినయ్ దర్శన్ అనే నేను మీ అందరి కోసం, మనందరి కోసం, మనలో ఒకడిగా పుట్టుకొచ్చిన నేను వస్తున్నా. ఒక పార్టీతో వస్తున్నా, ఒక పొలిటికల్ పార్టీతో వస్తున్నా. నేను వస్తున్నా నీ ఇంటి బిడ్డగా, నీ తోబుట్టువుగా, సామాన్యుల గలముగా, చరిత్రను తిరగరాసే గలముగా, నీ ధైర్యంగా, ఓ సైన్యముగా అన్యాయాన్ని ప్రశ్నించటానికి నీ తరపున నేను వస్తున్నా.